Karimnagar జిల్లా 8వ డివిజన్ అలుగునూరులో మానకొండూరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ MP Vinod Kumar, ZP chairman Kanumalla Vijaya, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకేందుకు ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని కోరారు. మాయమాటలు చెప్పి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. 6 గ్యారంటీల పేరుతో నమ్మి ప్రజలు ఓట్లు వేశారని, 6 గ్యారంటీలను మాత్రం ఇప్పటికీ అమలు చేయకుండా కాలం వెళ్లదీస్తుందని దుయ్యబట్టారు. 6 గ్యారంటీలను అమలయ్యే వరకు కాంగ్రెస్ పార్టీ నిలదీస్తామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో సిద్ధం వేణు, గడ్డం నాగరాజు, దరువు ఎల్లన్న, తాలపల్లి శేఖర్ గౌడ్, రావుల రమేష్, కార్పొరేటరు సల్లా శారదా రవీందర్, నియోజకవర్గంలోని ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన నాటి నుండి ఎన్నికల వాతావరణం వచ్చేంత వరకు నేను మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడినా, మిస్టర్ రేవంత్ రెడ్డి గారు, కోదండరామ్ గారు, ప్రొఫెసర్ గారు, ఈ 1,60,000 ఉద్యోగాలకి నువ్వు జీతం ఇస్తున్నావా ఇస్తలేవా? మొన్న జనవరి మొదటి వారంలో వచ్చినావు, నువ్వు నిన్న మొన్న ఇయ్యాల కూడా జీతం ఇచ్చినావు వాళ్ళకి కాదంటవా? మేము 1,60,000 మంది ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఉద్యోగస్తులు ఇప్పుడు ప్రభుత్వంలో పనిచేస్తున్నారు. మీ ఊర్లో ఉన్నటువంటి వ్యవసాయ అధికారి ఎవరు? మీ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ ఎవరు? మీ మండల కేంద్రంలో హాస్పిటల్లో నర్సులు ఎవరు? మీ దగ్గర ఉన్నటువంటి మన గురుకుల పాఠశాలలో ఉన్న టీచర్లు అధిక సంఖ్యలు ఎవరు? మనం గత 10 సంవత్సరాలు నింపినటువంటి ఉద్యోగస్తులు. నేను మాట్లాడితే ఎవరు మాట్లాడతలేరు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడతలేరు, జేఏసీ నాయకుడు కోదండరామ్ గారు మాట్లాడతలేరు. నేను మళ్ళీ ఇలా మానకొండూరు నియోజకవర్గ మీటింగ్ నుండి ప్రశ్నిస్తున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మేము 1,60,000 ఉద్యోగాలు నింపినమా నింపలేదా చెప్పండి అని అడుగుతున్నాను.